ఈ కనిపిస్తున్న స్ట్రైట్ రోడ్ వచ్చేసి గోదావరి. దూరంగా కనిపిస్తున్న ప్రాంతం కూడా గోదావరి అనమాట. ఇటు లే రైట్ సైడు తమ్ముడు, నేను, పాప అందరం కలిసి వెళ్తున్నాం మా పొలానికి. అక్కడ రైట్ సైడ్లో దూరంగా కనిపిస్తుంది థర్మల్ విద్యుత్ పవర్ ప్లాంటు, ఒక వెయ్యి ఎనభై మెగావాట్లు. ఇవంతా మా బంధువుల పొలాలే. కనిపిస్తు దూరంగా కనిపిస్తున్న ప్రాంతంలో ఉంటుంది మా పొలం. ఆంధ్రాలో కనిగిరి ప్రాంతంలో పద్దెనిమిది ఎకరాలు అమ్మి మా నాయనమ్మ మా నాన్న చిన్నప్పుడు ఇక్కడ ఎకరన్నర కొన్నదంట. అది చెప్తుంటే ఎండమే తప్ప ఏంది మాకు తెలియదు. తర్వాత దూరంగా కనిపిస్తున్న ప్రాంతం ఆ చెట్టు దగ్గర గోదావరి. చిన్నప్పుడు మా నాన్న కూడా మమ్మల్ని ఇలాగే తీసుకెళ్ళేవాడు ఎక్కడ తీసుకెళ్ళాలన్నా. అప్పుడు సైకిల్ కూడా ఉండేది కాదు. హాస్పిటల్ కానీ ఎక్కడన్నా కిరాణా దగ్గరికి వెళ్ళాలన్నా, ఎవరన్నా బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా దగ్గర ప్రాంతాల్లో ఇలాగే ఎత్తుకుని తీసుకెళ్ళేవాడంట. నాకు గుర్తుంది. కానీ అమ్మ కూడా ఇప్పుడు అదే చెప్తూ ఉండేది. ప్రస్తుతానికి నాగలేరు కాబట్టి అలవాటు తీర్చలేనిది. వచ్చినట్టు దగ్గరికి పొలము, వరి పొలం పెట్టాడంట తమ్ముడు. ఇప్పుడు తమ్ముడే చూసుకుంటున్నాడు మొత్తం. వ్యవసాయం కొత్త కాబట్టి ఎలా ఉంటుందో చూడాలి. ఇదే మొదటి సంవత్సరం అంట తమ్ముడు వ్యవసాయం చేయటం. ఎద్దుల బండి కదా, చాలా ఏళ్ళు అయి ఉండొచ్చు. ఉన్నాయి మా ప్రాంతంలో అక్కడిక్కడ కనిపిస్తూనే ఉన్నాయి ఎద్దుల బండ్లు. అక్కడ ట్రాన్స్ఫారం ఉంది కదా, అదే మా పొలం. మొత్తం వరద పట్టేసింది ఈ మధ్య వర్షం కదా, మొత్తం నీళ్ళతో నిండిపోయిన ప్రాంతం అది పొలం. ఎకరన్నర కావచ్చు. వచ్చేసాం పొలానికి. ఈ ట్రాన్స్ఫారం, ఈ కరెంట్ బాక్సు, ఈ మోటారు ఉన్న దగ్గర నుంచి ఆ కన్ ఆ ప్లాంట్, కరెంటు ప్లాంట్ కనిపిస్తున్న మూడు కయ్యలు. ఇది ఫస్ట్ కయ్య, మధ్యలోది, తర్వాత చివరిది పెద్ద కట్టె కనిపిస్తున్న వరకు ఎకరంన్నర. అదేమో ధర్మ విద్యుత్ పవర్ ప్లాంటు. ఈ మొత్తం ఈ మధ్య వర్షం పడటం వల్ల కయ్యలు మొత్తం మునిగిపోయాయి వరద నీటితోని వెళ్తున్నాయి. అయినా సరే వన్ టూ డేస్ పట్టే అవకాశం ఉంది ఈ వరద మొత్తం పోవడానికి. చూపిస్తా. ఈ ఎక్కువైన నీళ్ళు మొత్తం ఈ కయ్యల ద్వారా వెళ్ళి అక్కడి నుంచి గోదావరిలో కలుస్తాయి మనకి.
మన పొలం నుంచి ఒక పొలానికి, అక్కడి నుంచి ఇంకో వేరే పొలం ద్వారా అలా ఏ వైపు అయితే డౌన్ ఉంటుందో ఆ వైపు వెళ్తూ ఉంటాయి. ఇది నీటి కాలువ. కాలువ నిండిపోవడం వల్ల పొలంలోకి ఎక్కి పొలం నుంచి మళ్ళీ పొలాల్లోకి వెళ్ళిపోతున్నాయి డౌన్ ప్రాంతానికి. పడుకుందా పాప?
పడుకుంది.
ఏ చూపించు బంగారు తల్లి, పొలం చూడవా మనది?
అడుగు.
మన పొలం చూడవా?
ఇదే మమ్మీ మన పొలం. వాటర్ ఎక్కువైంది, కొద్దిగా వరద ఎక్కువైంది.
చూడు మన పొలం చూడు. ఓకే
పడుకోమ్మ.
అమ్మా, మన పొలం చూడు ఎలా ఉందో.
పడుకొని నిద్రపోతుంది.
పాప పడుకుంది, ఉదయం నుంచి పడుకోలే కదా, నిద్ర వచ్చినట్టుంది. ఇక్కడి నుంచి మా ఇల్లు ఒక మూడు కిలోమీటర్లు ఉండొచ్చు. కనిపిస్తున్న చెట్ల దగ్గర గోదావరి అనమాట. హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. గోదావరి హెవీగా వచ్చినప్పుడు ఒక యాభై ఆరు అరవై అడుగులు వచ్చినప్పుడు మా పొలం మొత్తం మునిగిపోతుంది. ఈ కనిపించిన ఈ ప్రాంతం మొత్తం మునిగిపోతుంది. ఆ కరెంటు ట్రాన్స్ఫార్మర్ వరకు వస్తాయి వాటరు.
యాభై ఎనిమిది.
పొలం దగ్గరకు వచ్చాము, చేసేది ఏం లేదు, వరదతో నిండిపోయింది కాబట్టి ఇంటికి వెళ్దామని ఆలోచన. పాప కూడా పడుకుంది, ఇంటికి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత వచ్చాం పొలానికి. ఒక సంవత్సరం అయ్యి ఉండొచ్చు నేను వచ్చి పొలానికి. తమ్ముడు లోకల్లో ఉండేది కాబట్టి ఎప్పుడు వస్తూనే ఉంటాడు. దారి మొత్తం బురదమయం. మేము చిన్నప్పుడు మా నాన్నతో పాటు పొలానికి వచ్చినప్పుడు అయితే మోకాళ్ళు లోతుండేది వాటరు. ఒక ఒర్రె బారినట్టు ఒక వాగు బారినట్టు బారేదనమాట. ఇసుక ర్యాంపులు పుణ్యం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అవసరం కోసం రోడ్డు మొత్తం నీట్గా చేసుకున్నారు. ఇసుక ర్యాంపులు ఉండే ఎండాకాలం, ఇప్పుడు లేవు. మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అయితే ఇసుక ర్యాంపులు వాళ్ళ అవసరం కోసం ఈ గుంతలన్నీ బుడుచుకోవడం అలా చేసుకునేవాళ్ళు. ఏదైతే రైతులకు ఎంతో కొంత మేలు జరుగుతుంది. కాకపోయినా గోదావరి ఇసుక తీయడం వల్ల భూరు భూగర్భ జలాలు పడిపోతాయి. కానీ గవర్నమెంటే కదా దాన్ని పర్మిషన్ ఇచ్చి మొత్తం నడిపించేది. ఇంకా కొంత ప్రాంతం మొత్తం ఈ మధ్య నాటారు. కొన్ని ఆ పచ్చబడ్డ భూమి ఏమో నాటి కూడా ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ కావచ్చు. వన్ మంత్ కాదు, ట్వంటీ డేస్. ఆ చివరిగా కనిపిస్తున్న గ్రామం వచ్చేసి రాయగూడెం. ఇక్కడ నాతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. ఒకరితను బయట ఎక్కడో.
పాప పడుకుంది, ఎండ లేదు, వర్షం కూడా లేదు. వస్తా వస్తా అని చెప్పేసి ఎంట పడింది, అందుకే తీసుకొచ్చాం. బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి
పడుకుంది.
పడుకుంది పాప. మా పొలానికి మా పొలానికి వెళ్ళే దారిలో బెండ తోట కూడా వేశారు చాలామంది, ఎకరాలు ఎకరాలే. ఇక్కడ బెండ తోట ఫేమస్ బయ్యారం గ్రామంలో. కూరగాయలు కూడా ఇస్తూ ఉంటారు, కానీ బెండ మాత్రం మొదటి స్థానంలో ఉంటుంది. ఆ దూరంగా కనిపించేది కూడా బెండ తోట. వచ్చేసామండి గోదావరి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు మనం. ఒకసారి చూద్దాం గోదావరి ఎంతవరకు ఉందో. చాలా రోజులైంది గోదావరిని చూడక. ఇంతకుముందు చెప్పా కదా స్ట్రైట్ రోడ్డు గోదావరికి వెళ్ళేదని, ఇటే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. దూరంగా కనిపిస్తున్న నీళ్ళు గోదావరిలోయే. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండకపోవచ్చు. బైక్ మీద వెళ్తున్నాం గోదావరికి. సగం ఇంకా సగం నడిస్తే కానీ గోదావరి కనిపించేటట్టుంది. ఇక్కడ వరకు గోదావరి, ఇక్కడ వరకు గోదావరి. కాకపోతే మనం నడవాలి, నడిస్తేనే దగ్గరికి వెళ్ళగలం వాటర్ దగ్గరికి. నడిచే అవకాశం లేదు, మొత్తం బురద. చూద్దాం నడవగలమా లేదా అని. నడవటం వీలు కాకపోతే వెనక్కి రావాల్సిందే. ఇదంతా ఈ కనిపిస్తున్న మొత్తం గోదావరి లంక ప్రాంతం. రైతుల పొలాలే, కానీ గోదావరి వరదల్లో కొట్టకపోయి తర్వాత గడ్డ మిగిలింది.
ఇక్కడ పుచ్చ తోటలు ఎక్కువ వేస్తారు.
గోదావరి వస్తే ఇది మొత్తం నిండిపోతుంది.
ఇదంతా గోదావరి అయిపోయినాక పుచ్చ తోటలు వేస్తారు.
ఈ గోదావరి వరద తగ్గిన తర్వాత పుచ్చ, తర్వాత మినుములు అలాంటి పంటలు పండిస్తారు. ఒక పంటకైతే అనువ అను అనువైనది. ఇక్కడి నుంచి మనం ముందుకెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి వెనక్కి వెళ్తున్నాం, వెనక్కి వెళ్ళిపోతున్నాం.